నమస్తే గురూజీ.
నమస్తే.
గురుగారు, చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కొంచెం విచిత్రంగా మాట్లాడుతున్నట్టు అనిపించట్లేదా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానులు అనే పేరు పెట్టినందుకు దానికి చాలా ఎంత రచ్చ జరిగింది, లేదంటే Amaravati ప్రాంతంలో భూములు ఇచ్చినటువంటి రైతులు ఎన్ని రోజులు దీక్షలు చేసినటువంటి పరిస్థితులు చూసాము. దాన్ని అడ్డు పెట్టుకొని అదొక ప్రధాన ఎజెండాగా పెట్టుకుని ఈరోజు కూటమి అధికారంలో ఉందంటే అది కూడా ఒక పార్ట్ అనుకోవచ్చు. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు Amaravati ఏకైక రాజధాని అంట, కానీ వైజాగ్ ఆర్థిక రాజధాని చేస్తారంట, కర్నూలుకి రాయలసీమలో కర్నూలుకి హైకోర్టు బెంచ్ అనుకున్నారంట, దాని మీద కూడా సమాలోచనలు జరుగుతున్నాయట, దానికి కూడా ఏం చేస్తే బాగుంటుంది అనే దాని మీద చర్చలు జరుగుతున్నాయట. అప్పుడు ఆయన చెప్పింది అది, ఇప్పుడు ఏం చెప్తుంది కూడా అదే కదా. ఆ రోజు అంత గొడవ ఎందుకు అయింది, ఈ రోజు ఆయన అట్లా అంటుంటే ఎందుకు ఎవరు మాట్లాడట్లేదు?
ఏముంది, పిల్లన్నా మార్జాలం అన్నా ఒకటే కదా, ఏదో ఒకటి చెప్పాలి కాబట్టి చెప్తాడు. నేను అందుకని చెప్తాను. నేను ఏమంటానంటే చంద్రబాబు నాయుడికి 75 ఏళ్ళు వస్తున్నాయి, ఆయన ట్రంప్ గారికి కూడా ఇంచుమించు 78 ఏళ్ళు. వీళ్ళిద్దరు అలాగే ఉంటారు.
ఓకే.
వీళ్ళనేటువంటి మాటలు పెద్దగా పట్టించుకోవాల్సిన పని లేదు. ఆయన ఇట్లాంటి ఎన్ని చెప్పలేదు చంద్రబాబు నాయుడు గారు, కొన్ని వందలు చెప్పుకుంటాడు. నువ్వు ఎన్నిసార్లు చెప్పమంటావు చెప్తున్నాను. ఆయన పుట్టింది 1950 ఏప్రిల్ 20వ తారీఖు.
అవును,
తెలుగుదేశం పార్టీ పుట్టింది, తెలుగుదేశం పార్టీలో నేనున్నాను, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నాను అని చెప్తాడు.
82.
ఏమన్నా అర్థం ఉంటుందా? Amaravati కి బుల్లెట్ ట్రైన్ తెచ్చేస్తాను, ట్యూబ్ రైలు తెచ్చేస్తాను అంటాడు.
దాని
Amaravati లో ఒలింపిక్ గేమ్స్ పెడతాను, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తాను అంటాడు. 120 సంవత్సరాలు మిమ్మల్ని బతికిస్తాను, సంజీవిని తెస్తున్నాను అంటాడు.
అవును.
ఇట్లాంటివన్నీ ఆయన చాలా చెప్తూ ఉంటాడు. ఎందుకు ఇట్లాంటివన్నీ పెద్దగా పట్టించుకుంటారు
అంటే మిగతావన్నీ జనాలకు అలవాటు అయిపోయినాయి, కానీ ఏకైక రాజధాని Amaravati అంటూ మరలా ఒక రెండు రాజధానులు ప్రకటించడాన్ని ఏంది అసలు ఆ స్ట్రాటజీ ఏంది మరి?
చెప్పు? ఏదో తెలియకన్నా వదిలేవయ్యా.
తెలియక
3 రాజధానులు అన్నప్పుడు అంత చేటు మాట్లాడినటువంటి వాడు Amaravati ఏకైక రాజధాని అంతటితో ఆపేయాలి.
అంతే కదా.
వైజాగ్ ఆర్థిక రాజధాని తప్పది. ఆర్థిక పరంగా, సాఫ్ట్వేర్ పరంగా వైజాగ్ అనేటువంటిది చక్కటి ప్లేస్ కాబట్టి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి దాన్ని పెద్ద పట్టణం కింద అభివృద్ధి చేస్తాము అని చెప్పు. 1937లో జరిగినటువంటి ఒప్పందం ప్రకారము ఎప్పటి నుంచో అనుకుంటున్నారో అడుగుతున్నారు కాబట్టి కర్నూలు హైకోర్టు బెంచ్ పెడతాము అని చెప్పు.
అవును.
కర్నూలులో ఏ క్యాంపు బి క్యాంప్ ఉన్నాయి కాబట్టి ఆ ఏ క్యాంపు కానీ బి క్యాంపు కానీ దేన్నో దాన్ని చక్కగా బెంచ్ పెట్టచ్చు. లేదా ఆల్ టుగెదర్ హైకోర్టునే తీసుకెళ్ళి అక్కడ పెట్టినా కానీ తప్పులేదు.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది? అదేమో న్యాయ రాజధాని, ఇదేమో రాజధాని Amaravati, అదేమో ఆర్థిక రాజధాని. అదే మాటగా మళ్ళీ వచ్చింది.
అంతే కదా, తిరిగి తిరిగి అక్కడికే వస్తుంది.
మరి కట్టేటప్పుడు మళ్ళీ తిరిగి తిరిగి అక్కడికే వస్తున్నావు నువ్వు.
కానీ మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ కామెంట్ చేయగానే రైతులందరూ మేము త్యాగాలు చేసాము, మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి ఉద్యమాలు లేచారు కదా.
అందుకే చెప్తున్నానండి, పిల్లి అంటే కాదు కాదు మార్జాలం అన్నట్టే ఉంటుంది.
మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే కనీసం ఒక్కళ్ళు కనీసం కిక్కు మనట్లేదు ఎందుకు?
తప్పది. ఎందుకంటే లేదంటే ఇది జరిగేది కాదు, సచ్చేది కాదు అన్న సంగతి ప్రజలకు బాగా తెలిసిపోయింది. అందుకని ఎందుకొచ్చిన బాధరా బాబు అనవసరంగా కేసులు పెడతారని ఎవడు మాట్లాడలేదు.
వీళ్ళ మీదైనా పెట్టేస్తారా?
నువ్వు ఏదన్నా పెట్టేస్తావు అంతే.
ఓకే.
ఆ కేసులు కూడా ఏంది, షెడ్యూల్ డ్రైవ్ షెడ్యూల్ క్యాస్ట్ వాడిని హెరాస్ చేశారండి వీళ్ళని కేసు పెడతారు. అక్కడ ఎఫ్ఐఆర్లోనేమో ఒక సెక్షన్ రాస్తారు, మ్యాటర్ ఏమో ఇంకోటి రాస్తారు. అందుకని ఏపీ హైకోర్టు వాళ్ళు అమ్మ నా బూతులు తిడుతున్నారు.
మ్యాజిస్ట్రేట్ ముందు పెట్టేప్పటికి అసలు ఈ రెండు ఏముండవు, మళ్ళా అక్కడ వేరేది ఉంటుంది.
ఈ రెండు ఏముండవు ఆడ, ఈ ఏరియాది ఉంటుంది.
ఇవన్నీ వదిలిపెట్టి బయటకు వచ్చిన తర్వాత కామెంట్లు ఇంకా వేరే ఉంటాయి మళ్ళా.
ఇప్పటికైనా కానీ నువ్వు అందరూ అంటున్నారని కాబట్టి నువ్వు కూడా అంటున్నావు కాబట్టి తప్పులేదమ్మా, నీలో నిన్ను తప్పు పట్టలేదు.
సరే,
త్యాగము చేశారంటున్నాము, రైతులు త్యాగము చెయ్యలేదు,
వాళ్ళు అంటున్నారు మేము త్యాగాలు చేసామని. ఈవెన్ ప్రభుత్వం కూడా అదే చెప్తుంది, ప్రభుత్వం కూడా అదే చెప్తున్నారు, రైతుల త్యాగాల్ని జగన్మోహన్ రెడ్డి తొంగలో దొక్కాడని.
చెయ్యలేదు. రైతులు త్యాగాలు ఎక్కడ చేశారయ్యా?
త్యాగం చేయాలంటే ఆ భూములన్నీ ప్రభుత్వానికి రాసిస్తే త్యాగం చేసినట్టు.
రైతుల్ని భూములు అడిగారు, రైతుల్ని భూములు అడిగారు, మేము ఇది చేద్దాం అనుకుంటున్నామని చెప్పారు. తీసుకొని ఏం చేస్తారండి అని రైతులు అడుగుంటారు. మేము ఇది చేస్తామండి అని చెప్పారు.
అవును.
ఏం చెప్పారు రైతులకి? నువ్వు ఒక ఎకరము భూమి కనుక ఇస్తే ఇలాంటివన్నీ కూడా పోగు చేసి ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి రాజధాని కడతాము, అలాంటి రాజధాని ప్రపంచంలో ఎక్కడా ఉండదు, మీకు 1250 గజాలు ఇస్తాము, అందులో 250 గజాలేమో నువ్వు కొట్టు పెట్టుకోవడానికి, 1000 గజాలేమో ఇల్లు కట్టుకోవడానికి. నీకు అక్కడే కనపడుతుంది, లూప్ హోల్ అనేది ఆడే కనపడుతుంది.
అవును.
ఎవడన్నా 250 గజాల్లో ఇల్లు కట్టుకొని 1000 గజాలు కమర్షియల్ కింద ఉంచుకుంటాడు, కానీ వీళ్ళు దాన్ని రివర్స్ చేసి చెప్పారనమాట. ఎంత వస్తుంది అనుకున్నావు నీకు రేటు? ఓ ఏమనుకుంటున్నావు నువ్వు, అది ఎంతకైనా డెవలప్ కనుక అయిందంటే ఏందనుకుంటున్నావు నీకు? గజం 4 లక్షలు 5 లక్షలు, సెంటు కోటి రూపాయలు వస్తుందయా నీకు? 25 సెంట్లు సెంటు కోటి రూపాయలయ్యా, 25 సెంట్లు.
నాకు సామెత గుర్తొస్తుంది గురుగారు.
25 సెంట్లు అంటే ఏందనుకున్నావు? 25 కోట్లు, 2 రూపాయలు వడ్డీ లెక్క కట్టుకో, సంవత్సరానికి 6 కోట్లు, నెలకు 50 లక్షలు వస్తాయి నీకని చెప్పారు.
అసలు అసలు నా ఎకరం నేనే ఉంచుకుంటే, అసలు నా ఎకరం నేనే ఉంచుకుంటే,
అట్లాంటప్పుడు రైతులు అనేటువంటి వాళ్ళు త్యాగం చేసినట్టు ఎట్టవుద్ది మరి? వాళ్ళు త్యాగం చేయలే, అత్యాశకు పోయారు. వీడు చెప్పిన మాట ఎవడు నమ్మనమంటాడు?
అంతే కదా.
కంఫర్టబుల్గా బతికేవాడు శుభ్రంగా ఉండక వాళ్ళు చెప్పిన మాటలకి నేను భూమి ఇచ్చి ఇప్పుడు మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమీ చేయలేదని చెప్పి ఆయన తిడితే ఏమి లాభం? 1 జనవరి 2015 నోటిఫికేషన్ ఇచ్చారు.
అవును.
అంటే 2015, 16, 17, 18, 2019లో 3 నెలలు, ఇప్పుడు వచ్చి ఇంచుమించుగా 15 నెలలు, అంటే ఇంచుమించుగా 6.5 సంవత్సరాలు అవుతుందిగా.
అవును. అంతేగా.
ఈ 6.5 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ బాబు వీళ్ళందరూ ఏం చేశారు? నారాయణ గారు ఏం చేశారు? అసలు రైతులు గట్ట అబద్ధాలు చెప్పి తీసుకున్నారా వీళ్ళు? ఇచ్చిన ఇంటి వాళ్ళు లబోదిబో మొత్తుకుంటున్నారు, వాళ్ళకేమో ఈ విధంగా చెప్తివి. ఇవన్నీ కాదన్నాడు అసలు సింగపూర్ రాకుంటుందని చెప్పి వీళ్ళందరినీ విమానం ఎక్కించుకొని సింగపూర్ చేసపోతుంది. దీనికోసం అని చెప్పి జపాన్ నుంచి వచ్చిన మూకే అనేటువంటి వ్యక్తిని ఫస్ట్ టైమే పెడితివి, వాడినేమో అర్ధాంతరంగా పీకేసావు అతన్ని.
అవును.
అతనేమో ప్రపంచవ్యాప్తంగా పోయేటువంటి ఆర్కిటెక్ట్కి సంబంధించిన మ్యాగజైన్లో ఆంధ్రప్రదేశ్ దేశంలో అంత కరప్టెడ్ స్టేట్ నేను ఎక్కడ చూడలేదు, నేను బీహార్ గవర్నమెంట్తో కూడా వర్క్ చేశాను కానీ ఇంత దారుణం నేను ఎక్కడ చూడలేదని అతను చెప్పాడు.
అవును.
ఇప్పుడు కూడా అతను బతికే ఉన్నాడు టోక్యోలో.
Yes sir.
మరి ఆ 4 సంవత్సరాలు ఏం చేసినాడు చంద్రబాబు నాయుడు? ఆయన ఏం చేయలేదుగా.
అంతే కదా!
ఇప్పుడు మళ్ళీ ఏంది అక్కడ ముళ్ళ కంచెలు గిలకంచెలు కొట్టేయడానికి ఒక 100 కోట్లు, 1 కిలోమీటర్ రోడ్డు వేయడానికి ఏమో 64 కోట్లు, ఒక్కొక్క బిల్డింగ్ కట్టడానికి ఏమో 100 కోట్లు.
అసలు వీటన్నిటికి మించి ఇంకోటి ఉంది అక్కడ, నీళ్ళని తోడిపోయాలి.
ఇప్పుడు నీళ్లు తోడుపోయడానికి అదొక పెద్ద ఖర్చు. మళ్ళీ 10 అడుగులు తవ్వితే నీళ్ళు వచ్చేటువంటి భూమిలో నువ్వు 40 అంతస్తులు 50 అంతస్తులు ఎట్ట కడతావు చెప్పు? ఇప్పుడు మన తెలంగాణ సెక్రటేరియట్ ఉంది, చక్కగా ఉంది, చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది, అవునా?
అంతే కదా! అవును సార్.
అలాంటిది కనుక కడితే సరిపోద్ది, ఆంధ్రప్రదేశ్కి సరిపోద్ది.
అంతేగా.
50 అంతస్తుల బిల్డింగులు, 4 బిల్డింగులు, ఒక్కొక్క బిల్డింగ్ని కలుపుతూ మళ్ళీలో ఎయిర్ కండిషన్ ఫెసిలిటీ ఉన్నటువంటి గ్లాసు బ్రిడ్జి ఏందంటావు చెప్పు ఇవన్నీ?
ఐకానిక్ టవర్స్ రెండింటికి కలిపితే
ఐకానిక్ టవర్స్. ఇదిగో ఎందుకు నా చేత ఇన్నిసార్లు చెప్పిస్తావు? దీని మీద కనీసం 10 వీడియోలు చేసి ఉంటాం, అది కుదిరేది కాదు, సచ్చేది కాదు, వదిలే దాని గురించి.
Okay Guruji,
Right, మళ్ళీ చెప్తున్నా, రైతులు అనేటువంటి వాళ్ళు త్యాగము చెయ్యలేదు.
thank you sir.
నీకు చెప్పిన దాన్ని బట్టి నువ్వు ఆశకు పోయావు కాబట్టి నువ్వే నష్టపడ్డావు. పైగా నువ్వేం ఉత్త పుణ్యానికి ఏం ఇవ్వలేదు కాడా, దీనికి ఆశపడేగా ఇచ్చావు నువ్వు.
అంతేగా అంతేగా.
25,000 రూపాయల నుంచి 50,000 రూపాయలు కౌలు కూడా తీసుకున్నావుగా. జగన్మోహన్ రెడ్డి ఉన్న టైంలో కూడా నీకు కౌలు ఇచ్చారా లేదా?
అంతేగా.
ఇంకేం కావాలి ఇంక అంతకంటే?
కొండ నాలుగైందని
త్యాగం ఎక్కడ చేశారా? నాకు అర్థం కాదు. త్యాగం చేశారు త్యాగం చేశారంటారు, నాకు అర్థం కాదు. త్యాగం చేయలే
కొండ నాలుగైందని ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర పోతే ఉన్న నాలుగు కూడా పోయిందంట.
మరి, అంతేగా. ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇంకా నా వాటిలో పశువు డాక్టర్ దగ్గరికి పోవాలా? ఇది ఇదే స్వామి. ఇదిగో Amaravati ని గురించి, ఎలక్షన్ కమిషన్ గురించి, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ గురించి, ఓటు తారుమార్లను గురించి, వీటిని గురించి నువ్వు నన్ను అడగబాక స్వామి. నీకు దేశంలో ఏమి టాపిక్స్ లేనట్టు అడుగుతావు.
సార్.
ఇప్పుడు వైజాగ్ స్టీల్ ప్లాంట్ గురించి అడిగామంటే అర్థం ఉంది, బీహార్ ఎలక్షన్స్ ఏమిటి అని అడిగామంటే అర్థం ఉంటుంది, ట్రంప్ గారు మాట్లాడినటువంటి పద్ధతి ఏంటని అడిగితే అర్థం ఉంటుంది. కానీ అడుగు కానీ ఈనాడు చిల్లర టాపిక్స్ అడుగుతుంది ఆయన నన్ను, నాకు అర్థం కాదు. I'm sorry Amar.
Thank you sir, thank you very much అండి.
Right, నమస్తే.